అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉగాది పండుగ రాబోతుంది. మరికొద్ది రోజులలో క్రోధినామ సంవత్సరం నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నారు. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ చేసే ఉగాదిగా పేర్కొంటారు. ఈ రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని చెప్తూ ఉంటారు. ఉగాది పేరు వినగానే అచ్చమైన ప్రకృతి పండుగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే మూడు మారిన చెట్లు చిగురిస్తూ పూల పరిమళాలతో గుపాలిస్తూ పుడిమి తల్లిని పులకింపజేసే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ భాగ్యము నుంచే మొదలవుతుంది. అందుకే ఉగాదిని కొత్తదనానికి నాందిగా అభివర్ణించారు. ఈ రోజున పంచాంగ శ్రవణం చేయటం అన్నవాయితీ. ఉగాదినాడు అందరూ కలిసి నిశ్చాతులైన జ్యోతిష్య పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారిని సన్మానించి ఒక పవిత్ర ప్రదేశమందు పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ రోజు అందరూ నూతన సంవత్సరంలో తెలుసుకుని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని ఎందుకు అంకురార్పణలు చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఉగాది నుండి రెండు రాష్ట్రాల వారి జాతకం మారబోతుంది. విపరీతంగా పట్టబోతోంది. దాని తర్వాత నుండి ఈ రెండు రాసులవారు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. ఉగాది నుండి ఈ రెండు రాసుల వారికి అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాసులవారు పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాసులవారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అదృష్టం పట్టబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి కోటీశ్వరులు కాబోతున్న రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యారాశివారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు. కన్యరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశివారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ సంవత్సరం కొత్త పనులను ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారాన్న విషయాలు, రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగ పురోగతి, కుటుంబ అభివృద్ధి, ఆర్థికపరమైన సర్దుబాటు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయం, వ్యవహారాలు, విద్యా సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నూటికి డెబ్బై ఐదు శాతం అనుకూలంగా ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాలు ధనాన్ని పెట్టుబడి పెడతారు. విద్యాసంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఆర్థికంగా ఇబ్బందులను అధిరోహించి తట్టుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ విషయాలలో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు పురోగమనలో ఉంటాయి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. అయితే జ్యేష్ఠ కుమారుడు విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. స్నేహితుల వల్ల పిల్లలు చెడు మార్గం పట్టకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారంలో భాగస్వాములను అతిగా నమ్మవద్దు. ఈ సంవత్సరం మీ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని కన్యారాశి స్త్రీలకు ఈ సంవత్సరం ప్రారంభంలో తప్పకుండా వివాహం జరుగుతుంది. కన్యరాశివారి యొక్క ఆర్థిక స్థితి సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి. అలాగే ఎవరైతే రాశివారు సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులలో తప్పకుండా విజయం చేయకూడదు. కన్యారాశివారికి ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి లక్ష్మీనారాయణ ఎక్కువగా పూజించండి. అలాగే మెడలో కాలభైరవ రూపాలను ధరించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు ఈ సంవత్సరం మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, ప్రతిరోజు కుంకుమను ధరించాలి. కుంకుమ ధరించడం వల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని అవమానం చేయువారు కూడా వెనుకడుగు వేస్తారు. అలాగే ప్రతిరోజు గణేశుడికి పూజలు చేయండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పై నుండి మార్చి రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిది వరకు ఈ పరిహారం చేయండి. ఆర్థిక స్థితి, ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఈ సంవత్సరం మీకు యోగకాలంగా ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండవచ్చు. లేక రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి నక్కతోక తొక్కపోతున్న రెండవ రాశి వృషభ రాశి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు శ్రీ విష్ణు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంది. వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభాయోగాలు కలుగుతాయి. ఉద్యోగ కార్యాలయాలలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటుంది. ఎందుకంటే ఈ సమయం అనేది పక్షాన ఉంది కాబట్టి అన్ని విషయాల్లో విషయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటున్నారు వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. విశ్వావసునామ సంవత్సరంలో వృషభరాశివారు ఫలితాలు ఎక్కువగా అందుకోబోతున్నారు. ఈ సంవత్సరం మీకు జీవితంలో పైకి ఎదగడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆనందం, ఉత్సాహము ఉంటుంది. మీ కోరికలు నెరవేరుతాయి. ఆస్తులను వృద్ధి చేసుకోగలుగుతారు. ఆనందంగా ఉంటుంది. పదవులు, బహుమతులు పొందుతూ ఉంటారు. అధికారులను కలుసుకుంటూ ఉంటారు. విలువైన వస్తువులను కొంటారు. శత్రువులు మీకు అనుకూలంగా మారే అవకాశం కూడా ఉంది.
ఇంటిలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. వృషభరాశికి చెందినవారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి సంవత్సరం వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం కార్యాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మీకు స్త్రీ ప్రచారం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటిలో ఉన్న ఆడవారు అంటే అక్క, చెల్లి, తల్లి, వదిన, భార్య, అమ్మమ్మలు మీరు కులంగా మరియు సహకారులుగా ఉంటారు. ఈ సంవత్సరం వృషభ రాశికి చెందినవారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారివారికి ఆర్థికపరంగా బాగుండబోతుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నచ్చిన కోర్సులు వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. క్రమశిక్షణతో నడుచుకుంటూ ఉంటారు. తోటి విద్యార్థుల నుండి, ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుతారు. శని సంచారం మీ జీవితానికి ఉపశమనం కలిగిస్తుంది. మీరు మీ శ్రమతో లాభాలను పొందగలుగుతారు. మీరు కష్టపడి పనిచేస్తే కర్మధాత శని మీతో ఒక సంతోషంగా ఉంటాడు మరియు మీ ఉద్యోగ మరియు వ్యాపారంలో మంచి ఫలితాలను కూడా ఇస్తాడు. విద్యార్థులకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలంటే ప్రతిరోజు మీరు నుదుటిన కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఆడవారి క్రమం తప్పకుండా తులసి చెట్టుకు నీరు పోయాలి. ఇలా ఇంకా మీరు ఉదయం స్నానం చేశాక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వీలైనంత సార్లు చూపించండి. విష్ణు లేదా వెంకటేశ్వర ఆరాధన చేయడం మంచిది. వృషభ మరియు కన్యారాసుల వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఈ రెండు రాసులవారు ఎక్కడ ఉంటే అక్కడ అంతా మంచే జరుగుతుంది. అయితే ఈ రెండు రాసులకు చెందినవారు ఈ సంవత్సరం ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీకు అదృష్టం గురించి ఎవరికీ చెప్పకండి. మీకు లాభాలు కలగబోతున్న విషయం ఎవరికైనా చెప్తే మీ అదృష్టం కాస్త దురదృష్టంగా మారుతుంది, సుఖాలకు మారుతుంది. మీకు పట్టే అదృష్టాన్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోతారు. ఇతరులు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని పొగిడి మీ రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అందుకే ఈ సంవత్సరం మీరు అందరితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మీ సంపాదన గురించి ఎవరికీ చెప్పకండి. అలాగే మీరు ఏదైనా ఆస్తులను, బంగారాన్ని కొన్న బయట వారికి చూపించకండి. ఇతరుల చెడు దృష్టి పడేలాగా మీరు ఏ పని చేయకండి. ఈ సంవత్సరం నరదృష్టి ప్రభావం నుండి బయటపడడానికి పరివారాలు తప్పనిసరిగా కొంచెంగా నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న నరదృష్టి కొంచెం కొంచెంగా తొలగిపోతుంది. కన్యారాశికి వృషభ రాశికి చెందిన వారందరూ కూడా ఈ ఉగాది నుండి మంచి లాభాలను పొందుతారు. మీరు తలబెట్టే ప్రతి పని విజయవంతం అవుతుంది. అలాగే మీరు ఆరోగ్యంపై, ఖర్చులపై శ్రద్ధ పెట్టాలి. ఈ సమస్య మీరు అదృష్టాన్ని పొందాలంటే మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. అలాగే ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈ జాగ్రత్తగా ఉంటే ఈ సమస్యనే కాదు, వచ్చే సంవత్సరం కూడా మీకు మంచి లాభాలు కలుగుతాయి. మొత్తం మీద మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదృష్టం వీరి వెంటే ఉంటుంది. వీరికి పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవరి వల్ల కాదు.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.